నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా దేవాలయాల్లో అమ్మవారి చీరలు పాటలు వేలం పాటలు పెడుతుంటారు, అలాగే అక్కడ విక్రయిస్తుంటారు కదా. అలాంటి చీరలు మనం తెచ్చుకొని కట్టుకోవచ్చు అంటారా? కొనుక్కుంటారు కూడా చాలా మంది.
ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నిజానికి ఈ విషయం చెప్పాలని కూడా లేదు నాకు, ఎందుకంటే ఇప్పుడు ఒక దేవస్థానంలో ఒక శక్తికి మనము వస్త్రధారణ సమర్పిస్తూ ఉంటాము. ఆ వస్త్రము అమ్మవారి మీద ఫలం, పుష్పం, చీరలు, నగలు ఏవైనా కూడా ఆ విగ్రహాన్ని తాకాయంటే అవి శక్తి స్వరూపాలే. ఇక దానికి ఇక మనం వేరే వంక పెట్టడానికి ఏం లేదు. కానీ ఇప్పుడు కొన్ని కొన్ని ఆలయాలలో ఈ చీరలు కానీ వస్త్రాలు కానీ వేలం పాట పెడుతున్నారా, రేట్లు వేసి అమ్మేస్తున్నారా, what ever B, అది నెక్స్ట్ పార్ట్. కాకపోతే అక్కడ మనం తీసుకున్నటువంటి ఏవైతే వస్త్రాలు ఉంటాయో అవి వస్త్రాలు కావు, నిజానికి అమ్మవారి యొక్క మాలిన్యము అని చెప్పుకోవాలి. మాలిన్యం అంటే అమ్మవారు వాడి పడేసినటువంటి మాలిన్యము. ఇప్పుడు పూలు అవన్నీ కూడా తిరుపతిలో ఎలా పాడేస్తున్నారు, ఇప్పటికీ కూడా తిరుపతిలో ఆ స్వామివారి మీద ఉన్నటువంటి వస్త్రాలకు కానీ పూలకు కానీ నిర్మాల్యానికి కానీ ఇప్పటికీ కొన్ని కోట్ల డిమాండ్ ఉంది అక్కడ. వస్త్రాలు కూడా 5 లక్షలు, 10 లక్షలు, 50 లక్షలు కూడా పెట్టుకొని కొనుక్కుంటూ ఉంటారు. అంటే ఆ మాలిన్యం అనేటటువంటిది దేవుడికి మాలిన్యం, కానీ మనకు అది ఒక మహాప్రసాదము. ఇప్పుడు మీరు అన్నారు అమ్మవారి
మనం ఏం చేస్తాం గురుగారు దాంతో, ఆ మాలిన్యంతో?
మాలిన్యంతో ఏం చేయడం ఏంటమ్మా, ఇప్పుడు ఆ స్వామివారి మీద వేసిన దండ మొన్న రీసెంట్లీ చూసుకుంటే స్వామివారికి ఒక దండ వేస్తూ ఉంటారు వెంకటేశ్వర స్వామికి. మనం చూస్తే ఇలా కిరీటం నుండి పక్కకు వస్తుంది, అది 2 కోట్లకు తీసుకున్నారు దండ.
అవును అవును. ఏమవుతుంది
స్వామివారిని తాకినటువంటి, ఇప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటేనే అది గొప్ప కలియుగ దైవము, ఆ స్వామివారిని దర్శిస్తే చాలు అనుకునేటువంటి కోట్లాది ప్రజలు.
కలియుగ దైవం.
అలాంటిది ఆ స్వామివారిని తాకినటువంటి దండ దొరికింది అంటే దానికంటే అదృష్టం ఏంటమ్మా. అంటే కొన్ని కొన్ని శక్తులు ఎలా ఉంటాయంటే ఒక విగ్రహంలో ఉన్నటువంటి శక్తి, ఆ శక్తి తానకు వేసినటువంటి బట్టలలో, పూలలో, అన్నిట్లో ఆ శక్తి దాగి ఉంటుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు ఉదాహరణకు మీరు ఒక చిన్న విషయం ఆలోచించండి. ఎప్పుడైనా మనము ఏదైనా దేవాలయానికి వెళుతుంటాం, అక్కడ పూలదండలు కానీ పూలు కానీ పెడుతూ ఉంటాం. మరుసటి రోజుకి ఆటోమేటిక్గా వాడిపోతాయి. ఫ్రిడ్జ్లో పెడితే వాడిపోతాయా?
వాడిపోవు.
ఎందుకు? కారణం ఏంటి?
చల్లగా ఉంటుంది కాబట్టి.
చల్లగా ఉంటుంది, దానికి తగినటువంటి ఏదైతే చల్లదనం ఉందో పూలలో అది కనబరుస్తూ ఉంటుంది కాబట్టి టెంపరేచర్ దానికి తగ్గట్టుగా ఉంటుంది.
టెంపరేచర్ దానికి తగ్గట్టుగా ఉంటుంది కాబట్టి.
కానీ అవి భగవంతుని మీద వేసిన తర్వాత కొన్ని కొన్ని సాయంత్రానికే వాడిపోతాయి, మరికొన్ని తెల్లవారితే వాడిపోతాయి, మరికొన్ని పూలు 2-3 రోజులకు కానీ వాడిపోవు. అలాంటి పూలు ఎందుకు ఆ విగ్రహంలోనే వేసిన తర్వాత వాడిపోతాయి అంటే గనక ఆ విగ్రహంలో ఒక కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది, ఒక శక్తి, ఒక పవర్ ఉంటుంది. ఆ పవరు అలాగే ఆ శక్తి ఆ పూలలో నిగూఢమైపోయి అవి ఆటోమేటిక్గా అమ్మవారి మీద ఎంతోమంది అమ్మవారి దర్శనానికి వస్తారు. కొంతమంది నెగిటివ్ ఫీలింగ్స్తో చూస్తారు, కొంతమంది మంచి సద్భావనతో చూస్తారు, మరి కొంతమంది ఎన్నో రకాలైన నెగిటివ్ ఫోర్స్ అమ్మవారు గ్రహించేస్తుంది. ఆ నెగిటివ్ ఫోర్స్ అన్ని కూడా ఈ నిర్మాల్యంలో వెళ్ళిపోతూ ఉంటాయి. ఊరికే వాడిపోవు పూలు ఎప్పుడూ కూడా. ఒక ఆలయంలో సమర్పించినటువంటి పూలు కానీ అవి వాడిపోవడానికి ప్రధాన కారణము నెగిటివ్. అందుకే ప్రతి సంవత్సరం వార్షికోత్సవం అని చెప్పి చేస్తారు. అమ్మవారికి కూడా శక్తి కావాలి, అమ్మవారికి కూడా శక్తి చైతన్యం కావాలంటే వార్షికోత్సవాలు కానీ ఉత్సవాలు కానీ ఇవన్నీ ఎందుకు చేస్తారు అంటే భక్తులు ఎన్నో రకాల సమస్యలతో వస్తారు, ఎన్నో రకాలైన నెగిటివ్ ఫీలింగ్స్తో వస్తారు. ఆ నెగిటివ్ ఫీలింగ్స్ ఆలయం అంతా విస్తరించకూడదని ఇలాంటి ఉత్సవాలు ఎక్కువగా చేస్తుంటారు. ఇప్పుడు కూడా ఆ తల్లి యొక్క వాడినటువంటి చీరలు మనం తీసుకుంటున్నామంటే గనక ఆ చీరలు పరమ పవిత్రమైనవిగా మనం భావించి దాన్ని మనం దేనికోసం వినియోగించాలి అంటే కేవలం పూజకు కోసం మాత్రమే వినియోగించాలి తప్ప అన్యదా వేరే విషయాలకు అది వినియోగించకూడదు.
అంటే మన ఇంట్లో శుభకార్యాలకు అలా కట్టుకోవచ్చు.
శుభకార్యాలు అంటే వ్రతాలు, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, ఇలా శుభకార్యాలకు అది కట్టి మళ్ళీ యథావిధిగా అది ఒక పవిత్రమైనటువంటి స్థలంలో పెట్టాలి. మనం బీరువాలో పెట్టడము, ఆ దేవుడికి వాడినటువంటి వస్త్రాలతో మనం బట్టల మీద కూర్చోవడం, బెడ్ల మీద కూర్చోవడము, దాని మీద మలమూత్రాలకు వెళ్ళడం, ఇవన్నీ కూడా మనిషికి అర్థం కానటువంటివి, అనవసరంగా పాపాన్ని మూటగట్టుకొని తెచ్చుకున్నటువంటివే తప్ప దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. తీసుకోవాలి. ఎప్పుడు తీసుకోవాలి అంటే నువ్వు ఏదైనా శుభకార్యం చేస్తున్నావు, లేదంటే నీ ఇంట్లో వ్రతం చేస్తున్నావు, లేదో నువ్వు ఇంట్లో రోజు మడితో పూజ చేస్తున్నావు అన్నటువంటి టైంలో ఆ టైంలో ఆ వస్త్రాలు ధరించవచ్చు. కానీ అనవసరంగా వస్త్రాలు తీసుకుపోయి బీరువాలో దాచిపెట్టుకుందాము, పోయి మనము ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళి కట్టుకుందాము, ఏదన్నా మంచి ఇప్పుడు ఆ బట్టలు కట్టుకున్న తర్వాత దాని మీద నాన్ వెజ్ తిన్నా కూడా దోషమే. ఎందుకంటే తల్లికి వాడినటువంటి చీరలు ఏవైనా కూడా పరమ పవిత్రంగా భావన చేసుకోవాలి తప్ప అది ఏదో చీరలాగా మనం చూడకు. ఎందుకంటే ఆ తల్లి కట్టి వదిలివేసిన చీర మనకు వస్తుంది అంటే మనం అదృష్టవంతులం. అది ప్రసాదంగా మనం తీసుకోవాలి తప్ప, ఇప్పుడు ప్రసాదం ఉంది, ఆ ప్రసాదం మనం ఎక్కడంటే అక్కడ కొంతమంది తిని పారేస్తూ ఉంటారు, ఎక్కడంటే అక్కడ పారేరు, ఎక్కడ ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో పారేస్తున్నారు. అలాగే చీర కూడా, చీరలు కానీ బట్టలు కానీ నగలు ఏదైనా వాటెవర్ ఏదైనా తీసుకోండి, ఒక దేవాలయం నుంచి ఒక వస్తువు తీసుకుంటున్నారు అంటే అది పవిత్రంగా దాచుకుంటేనే మీరు తీసుకోవాలి తప్ప మీరు అనవసరంగా తీసుకునే పరిస్థితి తెచ్చుకోకండి. అది ప్రత్యేకంగా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.